ఇప్పుడు యాక్చువల్గా అక్కడ మన శబరిమలలో మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు అక్కడ మన ట్రస్ట్ లాంటిది కట్టడం జరిగింది. అయినా కానీ ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి వెళ్ళే సాములు అంటే కొంచెం కేరళ సాములకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వరు. మీరు చెప్పినట్టు ఏదైనా లెటర్ తీసుకెళ్ళినా చెత్తబుట్లో పడేస్తారు. నేను కూడా ఒకసారి బీజేపీ లెటర్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేశారు.
అదే
ఎందుకని? ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచే భక్తితో వెళ్ళే సాములు ఎక్కువ మన తెలుగు రాష్ట్రాల నుంచే.
ఆత్మవిశ్వాసం మండల దీక్ష స్వామి. ఇప్పుడు స్వాములు కూడా నలభై ఒక్క రోజు చేసుకుంటుండ్రు. ఎవరైనా స్వాములు వేసుకున్నా కానీ నలభై ఎనిమిది రోజులు మండలకాల దీక్ష చేయాలి స్వామి. నాలుగు రోజుల ముందు అన్ని మాంసభక్షాలు సంసారానికి దూరంగా అన్నిటికీ స్వామి యొక్క నామస్మరణ చేస్తూ నాలుగు నాలుగు రోజుల ముందు మా శుచి శుభ్రతంగా ఉండి స్వామి నా నామస్మరణ చేస్తూ గురువును తలుచుకొని ఈ మాలలో గురువే స్వామి. బ్రాహ్మణుడు వేద పండితుడు వచ్చి పూజ చేస్తాడు. కానీ కులానికి మతానికి అతీతంగా ఈ హైందవ సమాజంలో పుట్టినందుకు మన మాల వేసుకున్న గర్వించాలి స్వామి. నాగేశ్వర గురుస్వామి వచ్చి పూజ చేసినా కానీ ఆయన సఫలీకృతం ఉంటుంది, ఆయన పవర్ ఉంటది. ఇది ఒక ఈ మాలలోనే గురుస్వామి ఉంటారు. నా యొక్క మనవి ఏంటంటే అందరము అంకిత భావంతో దీని యొక్క దృష్టి పెట్టి స్వామి మాలని అంకిత భావంతో మనం ముందుకు మంచిగా విధి విధానాలు కలుపుకుంటూ ఎట్లా చేయాలి ఎలా చేయాలని చెప్పి మనం తీసుకోవాలని నా యొక్క మనవి స్వామి.
చాలాసార్లు చిరంజీవి గారు కూడా మాలేసుకున్నారు. అలాగే రామ్ చరణ్ గారు కూడా గత మూడు నాలుగు సంవత్సరాలు చూస్తున్న ప్రతి సంవత్సరం మాలేసుకున్నారు. అంటే తెలియక చేసిండు అని చాలా మంది అంటారు, పోవాల్సి వచ్చిందని చెప్తారు. దీన్ని మీరు తప్పుగానే పడతారా, తప్పు పడతారా, సరే అని చెప్పి సర్దిద్దుకునే కళ్యాణ్?
తెలుగు తెలియక పోయేది ఉంటే బయట నుంచి పోవాలి, నువ్వు మాలేసుకుని ఎందుకు పోవాలి? నా ఒక్కటే మనం రామ్ చరణ్ గారికి మీరు తెలిసే పోయేది కానీ తెలియకుండా కాదు. ఇంకోటి బొట్టు తుడిపికే తుడిపేసుకొని పోయిండ్రు, ఏం అవసరం? మీ ఓటు బ్యాంక్ రాజకీయమా? నువ్వేమన్నా పొలిటీషియన్వా? ఒక అయ్యప్ప స్వామిని కించపరిచి ఇన్ని సంవత్సరం మీ నాన్నగారు చిరంజీవి గారు మాలేసుకున్నారు, మీరు వేసుకున్నారు, స్వామి మీద భక్తి లేదా స్వామి? అట్లాంటప్పుడు మీరు వెళ్ళకండి, మాలేసుకుని వెళ్ళకండి, సివిల్గా వెళ్ళండి, మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి.
సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఫైట్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
పవన్ కళ్యాణ్ గారి ఉందాతనము వేరు, వీళ్ళ ఆలోచన వేరు. పవన్ కళ్యాణ్ గారు హిందూ అందరికీ సమానంగా ఉండు, అందరికీ న్యాయంగా జరగాలని ఆయన యొక్క ఉద్దేశంతో చేస్తుంది. ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, వైసీపీ గవర్నమెంట్ ఉంది, ఎంత కల్తీ నెయ్యి కలిపారండి. ఆవు నెయ్యి ఆవు పాలతో ఉన్నది విజయ డైరీ అని చెప్పి మన బెంగళూరులో ఉంటుండే, దానికి క్యాన్సిల్ చేసి డబ్బుల డబ్బులది మనం అక్కడ కూడా మన హిందూ సమాజంలో ఏ దేవాలయం ఉండని ఏదైనా ఉండని ఏందైనా మన హిందువులకే అక్కడ మన వర్క్ చేసేటోళ్ళు మన హిందువులనే పెట్టాలి. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అక్కడ వాళ్ళ ప్రక్షాళన చేసి వాళ్ళన్నీ పెడతా ఉన్నారు. సంతోషం. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో, అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఇప్పుడన్నా మేలుకోండి. మనం హైందవులం ఒకటి, హిందువులం ఒకటి, కులానికి మతానికి అతీతంగా మనం అందరం పోరాడాలి. అది మన ధర్మము. హిందువుగా పుట్టినందుకు గర్వించండి.
అంటే రామ్ చరణ్ గారు ఎప్పుడు పాపం కాంట్రవర్సీలకు చాలా దూరంగా ఉంటాడు. ఇది తెలియక చేశాడా తెలిసి చేశాడా తెలియదు కానీ సాంచరణం అనవసరంగా ఒక కాంట్రవర్సీ ఇరుక్కున్నాడు స్వామి. మాల్లో పోవడం తప్పు కాదు, మాల్లో ఉండి పోవడం తప్పనే చాలా మంది దీన్ని అతని అభిమానులు కూడా కొంతమంది ఏకీభవించట్లే, ఇది తప్పు రామ్ చరణ్ చేసింది మాల్లో పోవడం అని చెప్పి అంటారు చాలా మంది.
అంటే రామ్ చరణ్ గారు అతను ఏంటంటే అతను ఏఆర్ రెహమాన్ గారు పిలిచిందని చెప్పి అంట అంటున్నారు, కానీ అతను పిలిస్తాను ఇంటికి వెళ్ళండి, అతను ఇంటికి వెళ్ళండి.
అవును,
ఏఆర్ రెహమాన్ గారు మీరు మాల వేసుకొని ఆ దర్గాకి వెళ్ళడం ఏం అవసరము, మీ సివిల్ వెళ్ళండి. ఇప్పుడు ముస్లిం సోదరులు కూడా మన దగ్గర కొంతమంది వస్తారు. ఇక్కడ ఫిరోజ్ ఖాన్ గారు ఫిరోజ్ ఖాన్ గారు కూడా అయ్యప్ప స్వామి పూజకు, ఆ అమ్మవారి పూజలకు, జాగరణకి, బోనాలకు అతను కూడా కాంగ్రెస్ పార్టీ ఒక ఒక ముస్లిం అతని వ్యక్తి, అతను అతను కూడా మంచి వెల్ విషర్, అన్ని విధాలుగా మంచి మంచి అతనే, అతను కూడా వస్తున్నాడు.
అన్ని మతాలని గౌరవించాలి కానీ మనం మాల్లో ఉన్నప్పుడు మనం దీక్షలో ఉన్నప్పుడు మన మన బాధ్యత ఏందో ఆ బాధ్యత నెరవేర్చాలంటారు మీరు, అంతేనా?
అంతే, తూచా తప్పకుండా నెరవేర్చాలి.
ఇంకోటి స్వామి, హిందువుల మీద, హిందూ టెంపుల్ మీద, అమ్మవారి మీద మొన్న సికింద్రాబాద్ దాడి జరిగింది. ఎందుకు హిందూ దేవాలయాల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి అసలు?
హిందూ దేవాలయం మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి అంటే మన హిందువుల్లో లోపం ఏముందంటే మన దగ్గర యూనిటీ లేదండి.
ఉమ్. ఉమ్.
మన మన దగ్గర యూనిటీ లేదు, ఎవడు స్పందించాడు, ఆ ఆడేం కొట్లాడైతే నాకేముందని. మనము నూట ముప్పై కోట్ల మంది ఉంటే దాంట్లో ఎనభై ఐదు ఎనభై ఐదు కోట్లు తొంభై కోట్ల మనం ఉన్నాము. వాళ్ళు ట్వంటీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండ్రు. వాళ్ళ వాళ్ళ రాజాధికారం ఎవరు ఇస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నారు. నేను మాల వేసుకున్న పార్టీ పరంగా మాట్లాడతలే. డెబ్బై సంవత్సరాలు ఏం గవర్నమెంట్ ఏం డెవలప్ చేయలేదు. పది సంవత్సరాల దేశంలో ప్రపంచాలలో గంటా పదంగా చెప్పుకున్న వ్యక్తి అంటే నరేంద్ర మోడీ, దామోదర్ దాస్ నరేంద్ర మోడీ ప్రపంచానికి విశ్వగురువుగా తీసుకొచ్చాడు అతను. ఆ మహానుభావునికి ఆయన నా యొక్క మాల వేసుకుని ఆయన పాదాలకు శాస్త్రంగా నమస్కారం చేస్తున్నా. అసలు వ్యక్తి పుట్టినందుకు హిందువుగా గర్వించాలి గర్వించాలి. అందుకు ఆదిత్య యోగినాథ్ అందరికీ అతను కూడా నెక్స్ట్ ఆయననే ప్రధానమంత్రి కూడా అంటున్నారు. రాముని నాకు అనుగ్రహం, ఇన్ని సంవత్సరాల నుంచి మన హిందువులన్నీ కాపాడుతున్నది ఆ రామచంద్రుడు, మా ధర్మము, హైందవ సమాజం. ఇప్పటికైనా మేలుకోండి. ఏ సంఘటన అయినా ఏదైనా మనలోనే లోపం ఉన్నది, మనలోనే లోపము. కాబట్టి ఎవరికైనా మన హిందువుల తమ్ముళ్ళకి ఏమైనా తక్షణమే దాన్ని ఖండించి మనము మన బాధ్యతతోటి మనము అక్కడ పరిష్కరించి మన యూనిటీ సంఘటిత శక్తి హే అనే కార్యక్రమం ఉంటే మనకు అంగరంగ వైభవంగా మనం అన్ని ఈ జయప్రదం చేస్తామని నా యొక్క మనవి.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా, గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా సరే రంజాన్కి ఇస్తారు, హిందూ ముస్లింకి ఇస్తారు, క్రిస్టియన్స్కి క్రిస్మస్కి ఇస్తారు. మరి హిందువులకి ఏ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములకి ఏ గవర్నమెంట్ ఏ ఒక్కరోజు భిక్ష లాంటిది ఎప్పుడైనా పెట్టిరా గవర్నమెంట్? ఎందుకు పెట్టట్లే? మీరు ఆర్ఎస్ అని చెప్తారు, మీరు దీని మీద ఎందుకు మీరు అడగట్లే, మాట్లాడట్లే? ఉమ్.
స్వామి, నేను బేసికల్ గా నేను బాల స్వయం సేవక్ స్వామి, బజరంగ్ దళ్ చేసిన, విశ్వ హిందూ పరిషత్లో చేసిన, ఇవన్నీ ధార్మిక కార్యక్రమాలు చేసిన.
ఉమ్. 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 ప్రభుత్వాల తరపున ఎందుకు పెట్టట్లే? అంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకి ఎందుకు ఇవ్వరు?
ప్రభుత్వ ఆ నేను చెప్పేది ఏంటంటే మా ధర్మం ఏం చెప్తుంది, హిందూ సమాజం హిందూ సమాజం ఏం చెప్తుంది, మన ధర్మము అందరూ సమానులే.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
భారతదేశంలో ప్రజాస్వామ్యం అన్నారు. ప్రజాస్వామ్యం చేసేది భారతీయ జనతా పార్టీ చేస్తారు ఉన్నది.
ఉందంటారు ఇప్పుడు సమానత్వం?
భారతీయ జనతా పార్టీ చేస్తే నరేంద్ర మోడీ గారు చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేస్తాడు? వాళ్ళ మెప్పు పొందనీకనే ఓట్ బ్యాంక్ రాజకీయమే కేసీఆర్ చేసిండు. కేసీఆర్ డెవలప్మెంట్ చేసిండు కానీ మొత్తం అప్పులే చేసిండు. ఆ కాళేశ్వరం కట్టింది ఎవరి గురించి కట్టిండు? ఫామ్ హౌస్ కట్టిండు. ఎందుకు ఎందుకు కట్టిండు? ఇంట్లో కూర్చొని రాజకీయం చేస్తున్నాడు ఆయన. కానీ అది తప్పు స్వామి. నువ్వు డెవలప్ చేసినా కానీ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా మనకు మంచి వ్యక్తి అయినా డెవలప్మెంట్ చేయాలని ఆయన ఒక ఆయన ఒక విజన్ ఉన్నది.
మరి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందా?
కానీ అతను కూడా మొత్తం ఏంటంటే మొత్తం ముస్లిం సోదరులకేమో సహ- సహకరిస్తుండు.
ఉమ్.
అది ఎందుకంటే ఒక ఓటు బ్యాంక్ రాజకీయం వీళ్ళు యూజ్ చేస్తున్నారు స్వామి. కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి కానీ మన పిచ్చోళ్ళు కదా, మన మన యూనిటీ లేదు.
అంటే హిందువులకు లేవా ఓట్లు? ఉమ్. అంటే యూనిట్ లేదంటారా?
యూనిటీ లేకనే మనం దెబ్బతింటున్నాం స్వామి.
ఉమ్.
స్వామి అది మనకి యూనిటీ రావాలి.
ఉమ్.
మనకైతే వీళ్ళు ఎంఐఎంలో ఎట్లయితే ఓటు వేసుకుంటారో మన హిందువులు కలిసి మన భారతీయ జనతా పార్టీకి వీళ్ళు ఓటు వేస్తేనే మన హిందూ సమాజం, మన next government Bharatiya Janata Party government తక్షణం కంపల్సరీగా వస్తుంది స్వామి. స్వామి శరణం.
సంక్షేమ.